హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అయితే ఇందుకని ఇదేం కూర తెలుసండి? పొనగంటి కూర అండి. ఇది పొనగంటి కూర అంటే చాలా ఆరోగ్యం, చాలా మంచిది, వండుకుంటే చాలా మంచిది. ఇది ఒక్కటే తెలుసు కదండి మనందరికీ. దీనిలో ఉన్న పోషక విలువలు చెప్తున్నాను చూడండి. స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు రెండు రకాలు ఉన్నాయండి ఇందులోని. ఇది ఒక వంద గ్రాములు పొనగంటి కూర తీసుకుంటే యాభై గ్రాముల శక్తి ఉంటుందంటండి. పిండి పదార్థాలు వచ్చేసి ఐదు గ్రాములు ఉంటాయటండి. మాంసకృత్తులు వచ్చేసి ఐదు గ్రాములు ఉంటాయి. క్రొవ్వులేమో జీరో పాయింట్ సెవెన్. అంటే డైట్ ఫాలో అవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా దీన్ని తినాలి అని భయపడాల్సిన పని లేదండి. జీరో పాయింట్ సెవెన్ అంటే లేనట్టే లెక్క. ఇంకా ఫైబర్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉందండి. సపోటాలో టెన్ గ్రామ్స్ ఉంటే దీనిలో సెవెన్ గ్రామ్స్ ఉందండి. అసలు ఆ ఫైబర్ అనేది ఇంత ఫైబరు ఈ ఆకుకూరల్లో ఇంత ఎక్కువ ఉండే ఫైబర్ ఆకు ఇది ఒకటే అని చెప్పొచ్చు. ఇంకా సూక్ష్మ పోషక విలువల గురించి మాట్లాడదామండి. విటమిన్ సి వచ్చేసి వన్ నాట్ త్రీ మిల్లీగ్రామ్స్ ఉంటుందటండి. చాలా ఎక్కువ ఉందండి. ఒకవేళ మనం వండుకునేటప్పుడు సగం ఆవిరైపోయినా, అంటే నూనెలో వేపితే ఏది ఉండదండి. జస్ట్ వండుకుని ఉడకపెట్టుకుంటే కనీసం సగమన్నా ఉంటుంది. ఫోలిక్ యాసిడ్ వచ్చేసి నలభై ఎనిమిది మైక్రోగ్రామ్స్ ఉందటండి. బీటా కెరోటిన్ వచ్చేసి ఐదు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మైక్రోగ్రామ్స్ ఉందటండి. విటమిన్ కే ఐదు వందల డెబ్బై ఎనిమిది, చాలా ఎక్కువండి. విటమిన్ కే చాలా అవసరం కదా మనకి. ఏదైనా దెబ్బ తగిలినప్పుడు ఆ రక్తం గడ్డ కట్టాలంటే my vitamin K కావాలి. ఇంకా కాల్షియం వచ్చేసి పాల కంటే నాలుగు రెట్లు బలం ఉందటండి కాల్షియంలోని. ఈ పొనగంటి కూరలోని ఐదు వందల పది మైక్రోగ్రామ్స్ ఉందటండి. ఫాస్ఫరస్ వచ్చేసి యాభై ఎనిమిది మిల్లీగ్రాములు ఉందండి. ఇన్ ఇన్ని పోషక విలువలు ఉన్నప్పుడు దీన్ని మనం వండుకోవడం రాక మనం దీన్ని చాలా నెగ్లెక్ట్ చేస్తున్నాం అనిపిస్తుందండి నిజంగా. నిన్న తెచ్చారండి ఈయన. ఏం చేశానంటే నేను మొత్తం ఆకు కోసేసి పక్కన పెట్టాను. ఉదయం కడిగేసి ఇంక తీసుకున్నాను. అసలు దీనిలోని ఎరువులు కానీ పురుగుల మందులు కానీ ఏది వాడకుండా స్వచ్ఛంగా స్వచ్ఛంగా పెరుగుతుందండి ఇది. దీన్ని మనం వాడడానికి మనం ఎలాంటి భయం పడక్కర్లేదు. ఇంకోటి ఏంటంటే పురుగు అనేది ఆకుకూరని ఆశిస్తుందండి. కానీ ఆ పురుగు ఉందని చెప్పేసి ఆకుకూరని దూరం పెడితే మనకి ఆరోగ్యం ఎలా వస్తుందండి? ఆ పురుగు ఉన్నది పాడేయడం, మంచిది కోసుకోవడం, అంతే కదా. అయితే ఈ దీని వలన ఈస్ట్రోజన్ హార్మోను, ప్రస్టోజన్ హార్మోను రెండు బాగా పనిచేస్తాయటండి దీని తీరు. దీని దీని ఆకుని నీళ్ళలో వేసి మరిగించి ఈ ఆకు తీసేసి ఆ డికాషన్ తాగితే గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గుతాయటండి. అయితే నరాల నుండి సంకేతాలు ఉంటాయి చూసారా, అవి ఆ వ్యవస్థను స్టిమ్యులేట్ చేసి బాగా పనిచేసేలా మనకు సహాయపడుతుందటండి. క్యాన్సర్ నుండి రక్షించడానికి, వచ్చిన వారిని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుందటండి. ఇన్ని సుగుణాలున్న పొనగంటి కూరని మనందరం ప్రతి దానిలో ప్రతిరోజు ప్రతిరోజు కాకపోయినా వారంలో రెండు మూడు రోజులు ఖచ్చితంగా తినాలటండి. ఎందుకంటే ఇది మనకి ఆరోగ్యానికి అంత మేలు చేస్తుందండి. ఈ వీడియో ఎలా ఉందండి?
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks watching for video.